పనిమంతులకే పదవులు. పిసిసి కార్యవర్గం ఎంపికపై మళ్లీ కసరత్తు. కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి ప్రభావంతో మారిన వైఖరి.
మనం నిన్న చెప్పుకున్నాము, మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత ఆమె రాహుల్ గాంధీలో ఉన్నటువంటి టీం మెంబర్, తెలంగాణలో ఉన్నటువంటి దీపాదాస్ మున్షిని తీసేసి మీనాక్షి నటరాజన్ ఇక్కడ తెలంగాణ తీసుకొచ్చారంటే ఈ కాంగ్రెస్ వాళ్ళకి భయం అవుతుంది. రాష్ట్రంలో ఉండేటువంటి రేవంత్ రెడ్డితో సహా పిసిసి అధ్యక్షుడితో సహా మంత్రి మండలితో సహా అందరికీ భయం పట్టుకున్నది. ఎందుకంటే ఎవరు నోరు మెదిపినా కథమేల పనిగా. అంటే పార్టీ క్రమశిక్షణ ఏదైతే ఉందో అది దాటిపోతే వాళ్ళ మీద చర్యలే ఉంటాయి. అది చెప్పడం కోసం నిన్న తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసిర్రు.
సస్పెండ్ చేసి
అంటే తీన్మార్ మల్లనైనా ఇంకెవరైనా కాంగ్రెస్ పార్టీలో ఉంటే క్రమశిక్షణగా ఉండాలి, క్రమశిక్షణ దాటితే మీకు మల్లన్నకు పట్టిన గటే పడుతుందని చెప్పడం కోసం తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసిర్రు. మరి ఇంకా ఎవరు పడితే వాళ్ళు మాట్లాడేది కాంగ్రెస్లో, ఎవరు పడితే వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టేది, ఈ మంత్రి ఆయన మీద, ఆ మంత్రి ఈయన మీద ఇష్టం ఇష్టం ఉన్నట్టు మాట్లాడుకునేది. వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు ఉంటాయని చెప్పడం కోసం తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసిర్రు. అయితే పని మంత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పదవులు వస్తాయట. రాబోయే కాలంలో ఇప్పుడు ఎమ్మెల్సీలు 4 ఎమ్మెల్సీలు ఖాళీ అవుతున్నాయి. ఆ 4 ఎమ్మెల్సీలు ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకే, అట్లాగే కార్పొరేషన్ చైర్మన్లు పదవులు ఉన్నాయి, నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి. ఇంకా రకరకాల కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి రాష్ట్ర పార్టీలో పదవులు కూడా ఉన్నాయి. అవి కూడా ఎవరు పనిచేసేటువంటి తత్వం గలవారో వాళ్ళకే పదవులు వస్తాయట. ఇదివరకు దాకా ఫైరల్ చేస్తే వచ్చినాయి, ఇప్పుడు పనిచేస్తే వస్తుంది, జనాలలో ఉండాలని చెప్తున్నారు.
పని చేస్తాం. జనాలలో ఉండాలి, ఇప్పుడు
మరి గెలిచిన ఎమ్మెల్యేలు ఏడుండనో చెప్తలేరు వాళ్ళు. వాళ్ళు పోయి హైదరాబాద్లోనే పడ్డారు, ప్రజల బాధలు పట్టించుకుంటే ఎవ్వరు లేరు.
పట్టించుకుంటారు,
ఎమ్మెల్యేకు ఓట్లు వేస్తే కనీసం ఎమ్మెల్యేకి చెప్పుకుందామంటే వాళ్ళు కాన్స్టిట్యున్సీలలో ఎవరు ఉంటలేరు, హైదరాబాద్లో ఉండాలి.
టైం ఇస్తలేరు.
హైదరాబాద్లో ఉంటే ఇక్కడ ఉండేటువంటి పేదలకు హైదరాబాద్లో వాళ్ళు ఉండే ఇల్లేం తెలుసు, వాడికి పోయి ఏం బాధ చెప్తారు. కనీసం వారానికి ఒకటి రోజులో 2 రోజులు ఆ కాన్స్టిట్యున్సీకి వచ్చి తిరిగిన పాపాన లేదు. వస్తుర్రు, పెళ్ళిళ్ళ తిరుగుతుర్రు, పేరెంటాల తిరుగుతుర్రు, శంకుస్థాపనలు చేస్తుర్రు, వెళ్ళిపోతుర్రు. కానీ పేదల బాధలు ఏమున్నాయి, పేదలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి అనేటువంటి దాని మీద దృష్టి పెడతలేరు. దానికి సంబంధించి పిసిసి కార్యవర్గం ఎంపికపై కసరత్తు చేస్తారట. అంటే టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్లు ఎవరికి ఇవ్వాలి, ప్రధాన కార్యదర్శులు ఎవరికి, ఇంకా మంచి పదవులు ఎవరికి ఇవ్వాలనేటువంటి దాని మీద, అధికార ప్రతినిధులు ఎవరికి ఇవ్వాలనేటువంటి చర్చ జరుగుతుందట. మొత్తం మీద ఆ మీనాక్షి నటరాజన్ తెలంగాణకు రావడం వల్ల కాంగ్రెస్లో కొంత మార్పులు చేర్పులు అన్నీ కూడా భయం వచ్చింది.
కాంగ్రెస్లకు భయం వచ్చింది, భయం
అయితే మరి ఇది మల్రెడ్డి రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఆయన మరి నిన్ననే ఒక ప్రకటన చేసిండు. హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో గెలిచిన ఏకైక ఎమ్మెల్యే నేనే, ఇస్తే నాకు మంత్రి పదవి ఇర్రి, ఈ రెడ్డి ఆయన నన్ను నాకు ఇవ్వకపోతే నేను రాజీనామా చేసి ఇంకో ఆయనను గెలిపిస్తా, ఆయనకైనా మంత్రి పదవి ఇర్రి అని చెప్తుండు. మరి ఆయన మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా? మల్రెడ్డి రంగారెడ్డి మీద చూడాల్సిందే.